తులారాశి వారికి నవంబర్ పదకొండు, పన్నెండు, పదమూడో తేదీల్లో ఒక స్త్రీ రహస్యంగా మిమ్మల్ని ఇష్టపడటం అనేది జరుగుతుంది. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అసలు ఆ స్త్రీ ఏంటి, మీకు జరిగే ఆ విషయాలు ఏంటి, ఆ స్త్రీ రాకతో అసలు అంటే ఆ స్త్రీ మిమ్మల్ని ఎంతగా ఇష్టపడుతుంది, ఇలాంటివన్నీ కూడా వీడియోలో చక్కగా వివరించబడతాయి. ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుంది కాబట్టి అది ఏంటి అనేది మన ఛానల్ పేరు కింద వీడియో లింక్ ఇస్తున్నాను. అక్కడ క్లిక్ చేస్తే మీకు అంతా కూడా వివరంగా అర్థమవుతుందన్నమాట. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడుతూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, అలాగే భార్యాభర్తల మధ్య ఎవరైనా థర్డ్ పర్సన్ వచ్చినా ప్రేమించిన వాళ్ళు నమ్మించి మోసం చేయటం అవ్వచ్చు, కొంతమంది విడాకులు తీసుకొని దూరం అవటము, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇలా మీకు ఏదైనా కుటుంబ సమస్యలు ఉంటే శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. గురువు గారి phone number six three zero two six three zero eight two three. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే దొరుకుతుంది. గురువుగారు చేసే ప్రత్యేకమైన పూజల వలన, పరిహారాల వలన మీరు మీ సమస్య నుంచి బయటపడగలుగుతారు. కాబట్టి గురువుగారికి ఈ నెంబర్కి ఒకసారి కాల్ చేయండి.